Audio Jungle.
ఏది వీడియో రావట్లేదు.
మీడియా సమావేశంలో గోపిరెడ్డి గారు మాట్లాడుతూ శిలాఫలకాలు పగలగొట్టిన వ్యవస్థను తీసుకొచ్చింది తెలుగుదేశం అని చెబుతున్నారు. గతంలో పెడ్రోడ్పేట ఆర్చీగా రంగు మార్చింది ఎవరు? కొత్తపల్లి ఆర్చీని పడేసింది ఎవరు? మాసారం ఆర్చీని పడేసింది ఎవరు? రామిరెడ్డిపాలెం ఆర్చీని పడేసింది ఎవరు? ఇవన్నీ తెలియదా గోపిరెడ్డి నీకు? చిత్తు చిత్తుగా ఓడించిన సిగ్గు లేకుండా మీరు మీ నాయకుడిగా పదా మీటింగులు పెట్టి మాట్లాడుతున్నారు. ఇటువంటి చర్యలకు మానుకోవాలి. ఒక ముఖ్యమంత్రి వర్యుని పక్కన ఆ విధంగా మాట్లాడుతుంటే సిగ్గు లేకుండా ఏమి చెప్పకుండా ప్రోత్సహించి ఇంకా మాట్లాడిస్తున్నావు. ఇటువంటి మానుకోవాలని, మా ఇటువంటి చర్యలు మానుకోకపోతే త్వరలో నీకు తగిలే మూల్యం గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం.
నిన్న జరిగిన మీడియా సమావేశంలో సుజాత పాల్ గారు మాట్లాడుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారిని దూషిస్తూ అసభ్య పదజాలంతో ఆ మాట్లాడే రీతి చాలా స్త్రీ జాతికే చెంపపెట్టు లాంటి మాటలు మాట్లాడి, ఆమె గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, ఆమె పక్కనే ఇప్పుడున్న శ్రీనివాసరెడ్డి గారిని తిట్టింది. ఆమె మాటలు చాలా దౌర్భాగ్యమైన మాటలు.
అందరికీ నమస్కారం. నిన్న విజయవాడలో అంబేద్కర్ విగ్రహం దగ్గర జరిగిన సంఘటనని అందరం ఖండించాల్సిందే. దోషులను శిక్ష పడాలని అడగటంలో తప్పులేదు, కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, చంద్రబాబు నాయుడికి సంబంధం, లోకేష్ సంబంధం అని ఇక్కడ ఒక దళిత సోదరుని అడ్డం పెట్టుకొని మాజీ ఎమ్మెల్యే గారు మరి అరవింద్ బాబు గారి చేతులు చిత్తు చిత్తుగా ఓడిపోయిన ఒక కుసంస్కారి అయిన గోపిరెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఈ narasaraopet నియోజకవర్గంలో శిలాఫలకాలని, ఆర్చీలని పడగొట్టి ధ్వంసం చేసే సంస్కృతిని ప్రవేశపెట్టింది ఎవరో గోపిరెడ్డి గారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఉదాహరణలతో ఇప్పుడు మా సోదరులందరూ చెప్పారు. మా ఎడోటిపేట గ్రామం కానీ, మా ఎడోటిపేట గ్రామంలో ప్రత్యేకించి పక్క పక్కనే ycp ది ఒక బస్ షెల్టర్ ఉంది, పక్కన ఒక ఆర్చి ఉంది. ఏనాడు మేము ycp బస్ షెల్టర్గా రంగులు మార్చలేదు, ధ్వంసం చేయలేదు. కానీ నువ్వు అధికారంలోకి వచ్చిన రెండో రోజే మా ఆర్చికి రంగులు మార్చి నీ పేరు వేసుకున్నావు. నీకేం సంబంధం? మా గ్రామానికి ఆ రోడ్డు నువ్వు వేసావా? గోపిరెడ్డి రహదారిని పెద్ద బోర్డు ఒకటి తగిలించావు, ఒకసారి తెలుసుకో. అలాగనే రామిరెడ్డిపేట గ్రామంలో ఆర్చి పడేసావు.
రెడ్డిపాలెం గ్రామంలో ఆర్చి పడేపించావు. వీటన్నిటి సమాధానం ఎవరు చెప్పాలి గోపిరెడ్డి గారు? ప్రతివర్త మాటలు మానుకో. ఒక దళిత సోదరుని అడ్డం పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తున్నావు. అమ్మా, మీకు కూడా చెప్తున్నాం, మిమ్మల్ని బలిపశువులు చేయబోతున్నాడు గోపిరెడ్డి. దయచేసి ఆలోచించుకోండి. దళితుల సంక్షేమానికి పాటుపడింది చంద్రబాబు నాయుడు గారు, దళితులను హక్కులు చేర్చుకుంది తెలుగుదేశం పార్టీ. దయచేసి మీరు గోపిరెడ్డి చేతిలో బలిపశువులు కావద్దు. గోపిరెడ్డి, ఇలాంటి సంఘటనలు పునరావైతే నీ ఇంటి ముందు ధర్నా చేసి నిన్ను బయటికి రాకుండా అడ్డుకుంటామని ఒకసారి హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న మన gopireddy srinivasareddy గారి పార్టీ ఆఫీసులో జరిగినటువంటి మీడియా సమావేశంలో మన సుజాత పాల్ గారు మాట్లాడిన మాటలు అవి మరీ దారుణంగా ఉన్నవి. ఆమె ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నీ కులగజ్జని మామూలుగా వ్యక్తిగత దూషణ దిగి జనాన్ని ఆశ్చర్యపరిచింది. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు భవిష్యత్తులో ఎలాంటి మాట్లాడినా సరే దానికి నువ్వు అనుభవించవలసిన శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా గోపిరెడ్డి గారు ఎక్కడ పెట్టినా సరే గవర్నమెంట్ వచ్చిన మరుసనాడే narasaraopet లో ఉంటే అండర్ బ్రిడ్జి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు కట్టించిన దాన్ని పేరు మార్చి ఘనత గోపిరెడ్డి గారిది. అదేవిధంగా మర్రిచెట్టిపాలెం దగ్గర రామరెడ్డిపాలెం, రెడ్డిపాలెం, కొత్తపల్లి ఈ ఆర్చీలను మొత్తాన్ని పగలగొట్టి పక్కన పడేసిన ఘనత మీకు దక్కింది. అందుకని మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడి అభివృద్ధి అనే దాన్ని మీరు 5 సంవత్సరాలు ఎక్కడ narasaraopet మున్సిపాలిటీలో కానీ ఎక్కడ మున్సిపాలిటీ డబ్బులు మొత్తం మీరు చెట్లు నరకడానికి, నీళ్లు పోయడానికే వాడుకొని డబ్బులు డ్రా చేసిన ఘనత మీది. అందుకని భవిష్యత్తులో మీరు ఎలాంటి జనానికి ఇబ్బంది జరిగే మాటలు మాట్లాడినా సరే దానికి మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని మేము హెచ్చరిస్తున్నాం.